18,000 పడ్డాయి, అమ్మఒడి పడ్డది, పిల్లకి 15,000, పిల్లకి 15,000 పడ్డాయి. బస్సు ఫ్రీగా బస్సు, నేను ఫ్రీగా బస్సు, మా ఆడవాళ్ళు ఫ్రీగానే పోతుంది.
బస్సు ఉచిత బస్సు.
ఉచ్చి బస్సు బీకనే వస్తుంది. మరి ఇంకేమైనా కావాలా నీకు?
ఇది అన్ని
మాకన్నీ చేస్తూనే ఉండు. అసలు చంద్రబాబు అంత మంచోడు.
నిజంగా అన్ని పథకాలు వస్తున్నాయా మీకు?
అన్ని పథకాలు వస్తున్నాయి, మా ఇంటికి వస్తున్నాయి, అందరితో నాకు తెలియదు, మా ఇంటికి వస్తున్నాయి.
ఇంటికైతే వస్తున్నాయి పథకాలన్నీ. మరి ఏవి రావట్లేదు అంటున్నారు చాలా మంది.
వాళ్ళ కళ్ళు లేవు, నోరు లేదు. నా కళ్ళు ఉంది, నోరు ఉంది కాబట్టి నాకు వస్తున్నాయి. నిజం చెప్పాలి, ఒక పాలన ఏ పథకం ఉందో ఒక్క లేబర్ వచ్చి చెప్పమను. ఒక్క లేబరు మాకు రైతుగా అసలు ఒక్క పథకం వస్తే ఎవడో చెప్పమను, ఇచ్చినాను అని.
అంటే అప్పటికి ఇప్పటికి ఏం మారింది? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ విధంగా ఉంది పనితీరు, ఈయన వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంది?
అంత బాగానే ఉంది అంటున్నారు. పాలన చేరటానికి బాగుంది కానీ చేతులలో బాగలేదు, చూడటానికి చెల్లుల్లో బాగుంది కానీ మామూలుగా అయితే బాగలేదు.